సుశీల భర్త విశ్వనాథం చనిపోయాడు. అంతిమ సంస్కారానికి ఏర్పాటు చేస్తున్నారు. చితి ఏర్పాటు చేశారు. సుశీలను కూడా అక్కడికి తీసుకువెళ్లారు. తనని ఎందుకు తీసుకువెళ్తున్నారో అర్థం కాలేదు. సుశీలని తాళ్లతో కట్టేశారు. చితిపై కూర్చోబెట్టారు. భర్త తలను ఆమె ఒడిలో పెట్టారు. చితికి నిప్పు పెట్టారు. ఒక్కసారిగా అక్కడి వాతావరణం భయంకరంగా మారిపోయింది. మంటలలో ఆమె కాలిపోతుంది. విడిపించుకోవాలని ఆమె చేసే ప్రయత్నం విఫలమైపోతుంది. ఆమె పారిపోకుండా చుట్టూ ఉన్నవాళ్ళు కర్రలతో ఆమెను అదిమిపెట్టారు. ఆమె చేసే ఆర్తనాదాలు వినిపించుకోకుండా గట్టిగా డప్పులు కొట్టసాగారు. మంటలలో కాలిపోతూ ఆమె ప్రాణం అనంతవాయువులోకి కలిసిపోయింది. ఇది వింటుంటేనే మనకి భయం వేస్తుంది కదా. అప్పటి మూర్ఖపు ప్రజల మధ్య ఎంతమంది సుశీలలు బలైపోయారో. ఒకనాటి అనాచారాలు ఎంత దారుణంగా ఉండేవో. మరోచోట బాల్య వివాహం. 7-8 ఏళ్ల వయసు ఉన్న చిన్నపిల్లని డబ్బు కోసం ముసలి వాళ్ళకి పెళ్లి పేరుతో అమ్మేసేవారు. ఆ ముసలితాత చనిపోతే ఆ చిన్ని తల్లికి పెళ్ళంటే ఏంటో కూడా తెలియని వయసు. ఆ పసిమొగ్గలోనే జీవితాన్ని చిదిమేసేవారు. ఆ చిన్ని అమ్మాయికి తెల్లచీర కట్టి గుండు చేయించి ఎవ్వరికీ కనిపించకూడదని వారి జీవితాన్ని సర్వనాశనం చేసేవారు. మనం చాలా అదృష్టవంతులం కదా, అప్పుడు పుట్టకపోవడం మనం చేసుకున్న పుణ్యం. ఇలాంటి ఆచారాల పేరిట స్త్రీల జీవితాన్ని నాశనం చేసేవారు. గురజాడ వెంకట అప్పారావు గారు, కందుకూరి వీరేశలింగం గారు, మరెందరో మహానుభావులు మనుషులంటే ఇలా ఉండకూడదని వారిని చైతన్యవంతులని చేయడానికి ఎంతో కృషి చేశారు. వారు రచించి నాటక ప్రదర్శనలను ఇచ్చి ముందు తరాలకి మంచి మార్గాన్ని చూపించిన ఈ మహానుభావులకి మనమంతా పాదాభివందనం చేస్తూ నమస్సుమాంజలిని అర్పించాలి.